ఉపాధి హామీ పథకంలో పేరుకుపోయిన అవినీతిని కట్టడి చేయడం కొరకు అధునాతన టెక్నాలజీని, చేస్తున్న పనులను జియో ట్యాగింగ్ చేయడం, విరివిగా ఆడిట్ చేయడం, రాష్ట్ర స్థాయిలోనూ పనులను పర్యవేక్షించడం, ఫీల్డ్ అసిస్టెంట్ల అధికారాలకు కత్తెరవేయడం వంటి అనేక అంశాలను పరిగణనలోకి తీసుకోవచ్చు. చిన్న పరిశ్రమల ఏర్పాటు, శిక్షణ వంటివి కొత్త చట్టంలో పొందుపరిచినప్పటికీ ఏ మేరకు రాష్ట్రాలు ఉపయోగించుకుంటాయనేది ప్రశ్నార్థకం. ఇప్పటికే అమలులో ఉన్న అనేక కేంద్ర ప్రభుత్వ పథకాలకు రాష్ట్ర వాటా జమ చేయకపోవడంతోనే ఆయా పథకాలు రాష్ట్రాల్లో అమలుకు నోచుకోని ఘటనలు అనేకం చూశాం. ఇప్పుడు కొత్త ఉపాధి పథకంలోనూ రాష్ట్రాలు తమ వాటా 40% కేటాయించేది కష్టమైతే గ్రామాల్లో ఉపాధికి గండి కొట్టడం ఒకటైతే, ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుని గ్రామాల్లో పనులు చేసే పంచాయతీలు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. కేంద్రం ఇచ్చే 60% వాటా కోసం కొన్ని పనులకు రాష్ట్ర వాటా 40% జమ చేసినా అవి ఎంతవరకు రాష్ట్రం విడుదల చేస్తుందనేది ప్రశ్నార్థకమే. ఏది ఏమైనా కొత్త ఉపాధి చట్టం గ్రామాల్లో ఉపాధికి ఇబ్బందులతో పాటు పంచాయతీలలో మౌలిక సదుపాయాల కల్పనకు, ఆర్థిక వెసులుబాటుకు ఇబ్బందులు కలుగుతాయని మాత్రం చెప్పొచ్చు.